నమస్కారం అండి. పద్నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగున ఒక వార్తాంశం వచ్చింది. అది ఇంగ్లీష్ న్యూస్ పేపర్స్లో చాలా వాటిల్లో వచ్చింది. అఫ్ కోర్స్ ఆన్లైన్ వాటిల్లో కూడా వచ్చింది. ఆన్లైన్ హిందూలో ఎస్పెషల్లీ నేను చదివాను, మిగతా వాటిల్లో కూడా వచ్చి ఉంటుంది. ద మింట్లో ఉంది, ఇండియన్ ఎక్స్ప్రెస్లో కూడా వచ్చింది. బేసికలీ అది కొంచెం డిస్టర్బింగ్ న్యూస్. అదేంటి, bournvita అనే దాన్ని Health డ్రింక్ కాదు అలాగా నోటీస్ నోటిఫై చేయండి మీరు అని National Commission for Protection of Child Rights N C P C R, ఇది ఒక central government body, commerce and industry ministry, సెంట్రల్గా ఉన్నటువంటి కామర్స్ అండ్ మిని ఆ మినిస్ట్రీకి వాళ్ళు లెటర్ రాశారు. ఏం రాశారు? ఈ ఆన్లైన్ Health Health పోర్టల్స్ అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు మనం ఆన్లైన్గా తెప్పించుకుంటాం చూసారా, అమెజాన్, ఫ్లిప్కార్టు ఇట్లాంటి వాటి వీటన్నిటికీ కూడా మీరు ఒక నిర్ నిర్దేశం మీరు జారీ చేయండి. ఏంటి, bournvita అనేది Health డ్రింక్ కాదు. మీరు Health డ్రింక్ అని కనుక మీరు దానిలో టైప్ చేస్తే ఓ లిస్ట్ వస్తాయి, అన్నీ వస్తాయి కదా. దాంట్లోంచి bournvita అనేది తీసేయండి, bournvita అని అనేటటువంటి Health డ్రింక్ కేటగిరీ నుంచి తీసేయండి అనేటటువంటి ఒక మీరు నిర్దేశం వాళ్ళకి జారీ చేయండి అని చెప్పేసి ఈ ఎన్సిపిసిఆర్ అనేటువంటి చిల్డ్రన్స్ రైట్స్ ప్రొటెక్ట్ చేసేటటువంటి బాడీ అది కామర్స్ మినిస్ట్రీకి రాస్తే, కామర్స్ మినిస్టర్ దాన్ని కామర్స్ మినిస్టరు మినిస్ట్రీ దాన్ని ఓకే చేసి దాన్ని తర్వాత పబ్లిక్ స్పేస్లో పెట్టారు. అంటే అర్థం ఏంటి, Health డ్రింక్ కాదు bournvita అనేది, Health డ్రింక్ కాదు అంటే హెల్తీ కాదు అనే కదా అర్థం అని మీరు చెప్పండి అని చెప్తే సెంట్రల్ గవర్నమెంట్ ఒప్పుకున్నది. So commerce industry commerce ministry అది ఒప్పుకుని ఈ అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇట్లాంటి వాటికి కూడా ఒక అడ్వైజరీ జారీ చేసింది. ఇది జరిగింది బేసికలీ. అది bournvita అనేది మన నా చిన్నప్పటి నుంచి కూడా అందరు తల్లులు ఎంతో ప్రేమగా మా పిల్లలు ఎంతో బలంగా ఉండాలి అని చెప్పేసి ఇచ్చేటటువంటి డ్రింక్ కదా. ఇన్ఫ్యాక్ట్ ఇప్పటికీ కూడా మొన్న మొన్నటి దాకా, మొన్నటి అంటే నిన్నటి దాకా కూడా, నిజంగా నిన్నటి దాకా కూడా నేను చెప్పేదాకా మావిడ పొద్దున్నే మా అబ్బాయి స్కూల్కి వెళ్తుంటే పొద్దు పాలల్లో bournvita వేసేవడం, రాత్రి తిరిగి వస్తే మళ్ళీ bournvita పాలల్లో bournvita కలిపి ఇస్తుంది పడుకునే ముందు వాడికి. ఎందుకు, మావాడు పిల్లవాడు గట్టిగా ఎదగాలి, ఫాస్ట్గా పెరగాలి, Health డ్రింక్ కానీ Health డ్రింక్ అని ఇస్తుంటారు బేసికలీ. దీనికి అంతటికి కారణం ఏంటంటే, ఇది అంతా ఎలా మొదలైందంటే revant himatsingka అనేటటువంటి ఒక Health బ్లాగర్ ఉన్నాడు. యూట్యూబ్లో అతని వీడియోస్ వస్తుంటాయి, ఇంగ్లీష్లో ఎక్కువ మాట్లాడుతుంటాడు. సో అతను అతను ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది అతనికి, ఏంటంటే Health ఫార్మా అనేటటువంటి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది అతనికి. అతను ఒక వీడియో చేశాడు. ఏంటి, ఈ bournvita గురించి అతను వీడియో చేశాడు. ఎప్పుడు చేశాడు? ఏప్రిల్ ఫస్ట్ చేశాడు. ఇది ఫోర్టీన్త్ ఏప్రిల్లో వార్త వచ్చింది. ఫస్ట్ ఏప్రిల్లో అతను వీడియో చేశాడు. సో ఏం చేశాడు అతను, ఈ bournvita పౌడర్ అనేది తీసుకుని దాంట్లో ఉన్నటువంటి కంటెంట్స్ ఏమిటి అని చదువుకు చదివాడు. వాళ్ళ కంపెనీ వాళ్ళు చెప్పింది దాంట్లో ఏమిటి, వంద గ్రాముల పౌడర్ మీరు ఉన్నట్లయితే దానిలో యాభై గ్రాముల షుగర్ ఉన్నది. అంతేకాకుండా Fifty percent maltodextrin. Maltodextrin అనేది స్వీట్ అండ్ అది తీపి ఏజెంట్ బేసికలీ. యాభై పర్సెంట్ షుగరే కాకుండా మాల్టోడెక్స్ట్రిన్ లిక్విడ్ గ్లూకోజ్, గ్లూకోజ్ అంటే మీకు తెలిసిందే గ్లూకోజ్ షుగర్, అదే గ్లూకోజ్ లిక్విడ్ ఫామ్లో ఉంది. సో యాభై percent sugar, maltodextrin, liquid glucose ఇంత ఉన్నది, ఇంత ప్లస్ ఒక కలరింగ్ ఏజెంట్ ఉంది. సో క్యారమెల్ అనేటటువంటి బ్రౌన్ టిపికల్ కలర్ ఉంటుంది చూసారా, బ్రౌన్ కలర్ ఉంటుంది, కాఫీ కలర్ లాగా ఉంటుంది, దాని క్యారమెల్ కలర్, అది నూట యాభై సీసీ ఉంటుంది. సో ఇట్లాంటివన్నీ ఉన్నాయి. అంటే సగం పైగా ఈ పౌడర్లో షుగర్ ఉంది. షుగర్ ఉన్న షుగర్ ఉన్న డ్రింక్ కలిపి మీరు పాలలో కలిపి మీ పిల్లలకి ఇస్తున్నారు. సో దానివల్ల ఏమవుతుంది, పిల్లలు అధిక బరువు ఉండేటటువంటి అవకాశం ఉన్నది, పిల్లల్లో ఊబకాయం, ఒబేసిటీ వచ్చే అవకాశం ఉన్నది అని రాశాడు, అని చెప్పాడు ఆ వీడియోలో. వన్ మినిట్ వీడియో అది, ముఖ్యంగా యూట్యూబ్లో కాకుండా అతను మిగతా మాధ్యమాల్లో పెట్టాడు. పెట్టిన తర్వాత చాలా వైరల్ అయింది. అది వైరల్ అవడంతో ఒక నాలుగు రోజుల తర్వాత అతనికి ప్రాంప్ట్గా కంపెనీ వాళ్ళు నోటీస్ ఇచ్చారు. కంపెనీ నుంచి లీగల్ నోటీస్ వచ్చింది, నువ్వు మా కంపెనీని అపవాదు తీసుకొచ్చి మమ్మల్ని మాకు చాలా మా సేల్స్ తగ్గిస్తున్నా కాబట్టి వీడియో తీస్తావా తీవా అని కోర్టులో నువ్వు చెప్పుకోవాలని నోటీస్ ఇస్తే అతను అది తీసేశాడు. ఈలోపుగా అందరూ ప్రజలు, సెలబ్రిటీసు, బాంబేలో ఉన్న సెలబ్రిటీసు, క్రికెటర్లు అందరూ కూడా చూసి దీనిలో ఎంత నిజం ఉంది, దీని నుంచి మీ పిల్లల్ని కాపాడండి అని చెప్పేసి రకరకాలుగా ఇతను సపోర్ట్ రావడం వల్ల ఒకటి. తర్వాత కంపెనీ బోర్న్విటాలో ఎయిటీన్త్ ఏప్రిల్న వాళ్ళు ఎయిటీన్త్ ఏప్రిల్ తర్వాత వచ్చినటువంటి ప్రోడక్ట్లో షుగరు ముప్పై ఏడు పాయింట్ నాలుగు గ్రాముల నుంచి ముప్పై రెండు పాయింట్ రెండు గ్రాములకి తగ్గించింది. సో ఆల్మోస్ట్ లైక్ యాభై పర్సెంట్ నుంచి పదిహేను పర్సెంట్కి దాంట్లో ఉన్న షుగర్ని తగ్గించి కొత్త ప్రోడక్ట్ రిలీజ్ చేసింది. సో ఇది ఒక రకంగా మన revant himatsingka యొక్క విజయం అని చెప్పుకోవాలి. సో మనము చాలా మనం హెల్తీ అనుకుంటే కల్చర్లో భాగం కొన్ని కొన్ని హార్లిక్స్, bournvita, తర్వాత ఇట్లాంటివన్నీ మన కల్చర్లో భాగం అయిపోయాయి. ఎందుకంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో వచ్చింది ఇండియాకి bournvita. సమయం మారుతూ ఉన్న కొద్దికి దాంట్లో కంటెంట్ ఏమిటి అని మనం చూడట్లా. bournvita అంటే bournvita అనుకుంటాం తప్ప దాంట్లో ఏముంది అనేటటువంటి చదివే అలవాటు మనకి లేదు. ఏదైనా సరే మీరు ప్రోడక్ట్ కొన్నప్పుడు దాంట్లో ఏముంది అనేటటువంటి చదవటం అనేది మనం కన్జ్యూమర్స్ కింద మనం నేర్చుకోవాలి. నేర్చుకోకపోతే ఏమవుతుంది, వాడు ఇస్తే తాగుతాం. ఇన్ఫ్యాక్ట్ అమెరికాలో ఇది కోకోకోలా మీద జరిగింది. కోకోకోలాలో ఎంతో అధిక శాతంలో కార్బో ఈ షుగర్ ఉంటుంది అని చెప్పేసి ప్రజల్లోంచి తీవ్రమైన నిరసన రావడంతో ఇప్పుడు కాదు, ఆల్మోస్ట్ లైక్ ముప్పై నలభై ఏళ్ల క్రితం కోకోకోలాలో షుగర్ వాళ్ళు బాగా తగ్గించి డైట్ కోక్ అనేది వాళ్ళు రిలీజ్ చేయాల్సి వచ్చింది. కొత్త ప్రోడక్ట్ అంటే ఏమిటి, షుగర్ తక్కువ ఉన్నటువంటి ప్రోడక్ట్ని ఇప్పుడు ఇండియాలో కూడా దొరుకుతుంది. డైట్ కోక్ అని చూడడానికి తెల్లగా ఉంటుంది can, silver కలర్లో ఉంటుంది క్యాన్, అంటే స్పెషల్గా రిలీజ్ చేస్తున్నారు వాళ్ళు. ఎందుకు? అమెరికాలో అంత బ్లాక్ క్లాష్ రావడం వల్ల. ఇన్ఫ్యాక్ట్ మీరు సింగపూర్ వెళ్ళండి, సింగపూర్ వెళ్ళండి ఇంతే. మీరు ఎక్కడన్నా చూడండి, లో షుగర్ ప్రొడక్ట్స్ అని చెప్పేసి వేరే ఉంటాయి. ప్రతి ప్రొడక్ట్లో షుగర్ ఎంత ఉన్నది అని చెప్పేసి వాళ్ళు మెన్షన్ చెయ్యాలి. సో ఇంకొకటి, ఈ షుగర్ తినడం వల్ల ప్రాబ్లం ఏంటి? షుగర్ ఇప్పుడు చిన్న పిల్లలకి ఎస్పెషల్లీ మీరు పొద్దున్నే ఇలా నాలుగు రోజులు bournvita ఇచ్చారనుకోండి, పొద్దున్నే సాయంత్రం కల్లా వాడు వచ్చి అడుగుతాడు నాకు bournvita ఇవ్వండి. ఎందుకు? ఆ షుగర్కి అడిక్ట్ అవుతుంది నాలిక. సో స్వీట్ టూత్ అంటారు దాన్ని. ఈ మాటి మాటికి పిల్లల్లో ఇది ఇవ్వడం వల్ల వాళ్ళకి మెల్లగా అలవాటయ్యి అదే కావాలని అడుగుతుంటారు. సో దాంట్లో అధిక షుగర్ ఉన్న దానికి వాళ్ళకి అలవాటు పడతారు. చైల్డ్హుడ్ ఒబేసిటీ వస్తుంది, చైల్డ్హుడ్ పిల్లల్లో అధిక బరువు వస్తుంది, అది ఆ బరువు ఉండిపోతుంది. పెద్ద ఇప్పుడు పిల్లల్లోనే వాడు లావుగా ఉంటే పెద్ద తర్వాత బరువు ఎట్లా తగ్గుతాడు? తగ్గడు. పెద్ద తర్వాత వాడికి ఇరవై ముప్పై ఏళ్ళకి అంతలా ఉన్నాడు అనుకోండి, షుగర్ బీపీలు వస్తాయి కదా, నలభై ఏళ్ళకి షుగర్ బీపీలు వస్తాయి. ఆ తర్వాత నేను చెప్పనక్కర్లేదు. సో ఈ చిన్న పిల్లల్లో అధిక బరువు తగ్గించడానికి మన చిన్న పిల్లల్లో ఈ షుగర్ వాళ్ళకి అలవాటు చేయకుండా ఉండాలి. ఒకటి స్వీట్స్ కానీ ఇట్లాంటివి కానీ అవి తగ్గించాలి. షుగర్ ఉండే పదార్థాలు కూడా మనం తక్కువ పెట్టాలి అనేటటువంటిది అమెరికాలో ఆల్మోస్ట్ నలభై ఏళ్ళ నుంచి ఉన్నదే. మనకి ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నాం కాబట్టి మనకి మనకి ఇప్పుడిప్పుడు వస్తుంది ఈ అంశం. కానీ మీరు ఏ ప్రోడక్ట్ అయినా కొనేటప్పుడు దాని కంటెంట్స్ అని వెనకాల ఒక టేబుల్ పట్టికిస్తాడు, దాన్ని తిప్పి చూసినట్లయితే దాంట్లో షుగర్ ఎంత ఉన్నది అని చూసి కొనుక్కోవడం అనేది చాలా అవసరం. ఏ ప్రోడక్ట్లో అధిక తక్కువ అతి తక్కువ షుగర్ ఉంటుందో ఆ ప్రోడక్ట్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. అంతే తప్ప మా చిన్నప్పుడు మా నాయనమ్మ హార్లిక్స్ తాగేది, మా చిన్నప్పుడు మా అమ్మ నాకు bournvita ఇచ్చేది, సో మా చిన్నప్పుడు మా అమ్మ నాకు మా చిన్నప్పుడు అట్లీస్ట్ మధ్యలో ట్రాపికానా జ్యూస్ ఇచ్చేది, రియల్ జ్యూస్ ఇచ్చేది అని చెప్పేసి గుడ్డిగా మీరు తీసుకుంటే మీకు అంత మంచిది కాదు అనేటటువంటి అంశం మీద ఇప్పుడు మాట్లాడ జరుగుతుంది బేసికలీ. సో మరి పాలు ఎట్లా తాగాలి, మా పిల్లలకి పాలు ఎట్లా ఇవ్వాలి? మీ పిల్లలకి పాలు ఇచ్చేటప్పుడు పాలు పాలుగా ఇవ్వండి. ఆ పాలల్లో షుగర్ వేయడము, bournvita వేయడము, హార్లిక్స్ వేయడము ఇట్లాంటి పనులు చేయకపోతే మంచిది. మీరు అంత చూసి ఆ ప్రొడక్ట్స్ కంపేర్ చేసి అంత చేసే అంత ఓపిక లేకపోతే పాలని పాలుగా ఇవ్వండి. పాలలో షుగర్ కూడా వేయద్దు. ప్లెయిన్ పాలుగా మీకు పిల్లలకి అలవాటు చేసినట్లయితే పాలల్లో ఉన్న పోషకాహారాలు సరిపోతాయి. పాలల్లో కూడా మాల్టోజ్ అనే షుగర్ ఉంటుంది, అది సరిపోతుంది. తప్ప పాలు తీగ ఉండాలని ఇంతంత షుగర్లు, ఆ షుగర్ పైన మళ్ళీ bournvita, మళ్ళీ ఇంకా హార్లిక్స్ ఇట్లాంటి కలప వద్దని నా మనవి. పాలు పాలుగా పట్టించండి. పాలు ఎంత తాగినా పిల్లలకి మంచిదే. సో పాలని పాలుగా మీ పిల్లలు తాగేటట్టుగా, ఇప్పుడు తల్లి పాలలో ఏమి వేయరు కదా, అన్నిటికంటే అమృతం కదా అది. అలాగే ప్యూరిటీ మీరు మెయింటైన్ చేసినట్లయితే పిల్లలు ఇంకా ఆరోగ్యంగా ఉంటారనేది నా సలహా మీకు. సో పాలని పాలుగా పట్టించమనేది నా మనవండి. నమస్కారం.